చెప్పవా?
సార్ నాకు ఇంకలాకు లెక్క రాలే సార్, పెన్షన్ లెక్క. నాయన పోతానే 200 లెక్క వచ్చింది, మళ్ళా లెక్క రాలే నాకు. 7 రూపాయలు అయితానే రాలే,
నీ వయసుకు డబ్బు రావడం లేదు పెన్షను, నీ వికలాంగత్వానికి డబ్బులు పెన్షన్ డబ్బులు రావడంలా, వికలాంగులుగా ఉండడానికి డబ్బు ఇవ్వడంలా, కనీసం నీ వయసును చూసి నీకైనా పెన్షన్ ఇవ్వడంలా, అంతేనా?
రాలేదు సార్. ఇయ్యలే ఇయ్యలే సార్.
పొదుపు సంఘాల్లో ఉండవా?
నాకు సదరం క్యాంపులు కానీ వచ్చినాయి, సదరం క్యాంపు కాగితాలు కానీ.
పొదుపు సంఘ
మొగుడు చనిపోయినాడు, ఇద్దరు పిల్లలు సార్.
పెన్షన్ కూడా, విధవ పెన్షన్ కూడా నీకు రావడంలా,
ఊరు రాలే. నాయన అంటే ఎప్పుడు 200 వచ్చింది, నాయన అంటే ఎప్పుడు 200 వచ్చింది.
ఇప్పుడు రావడంలా.
ఏ రూపాయలైనా వచ్చి రాలే సార్.
అవ్వా అంటే నీకు పొదుపు సంఘాల్లో ఉండవా?
ఉండా సార్.
ఎంత అప్పు తీసుకున్నావు?
అప్పు తెలుసు సార్ నాకు, ఏరే వాళ్ళు తీసుకున్నారు.
మీ గ్రూప్ వాళ్ళేనా?
ఉండారు.
ఎంత అప్పు తీసుకుంది మీ గ్రూప్ అంతా?
ఏ తెలదు తెలదు సార్ నాకు, అటు తెలవు.
కానీ వడ్డీ ఏమో కట్టమంటుందా బ్యాంకు? వడ్డీలేమో బ్యాంకులు కట్టమంటుందా?
తెలదు. కట్టమంటున్నారు సార్, కట్టమంటున్నారు.
వడ్డీలేమో కట్టమని బ్యాంకులు చెప్తారే, నువ్వేమో తీసుకున్నప్పుడు అంత ఇంత నీకు ఇచ్చినారు కదా,
నాకు ఇచ్చిన ఏరే వాళ్ళకి ఇచ్చిన సార్, నాకు లేదు.
నీకు ఇస్తే నువ్వు వేరే వాళ్ళకి ఇచ్చినావా?
నాకు లేదు.
సరేలేబ్బా, నీకు ఇస్తేనే నువ్వు వేరే వాళ్ళకి ఇచ్చినావు. సర్లేబ్బా, ఇప్పుడు వడ్డీలేమో కట్టమంటారు, మాఫీ ఏమో కాదు, అంతే కదా?
ఏం సార్ నాకు పెన్షన్ రాలేదు సార్, సదర కాపులు వచ్చినాయి.
మాఫీ కాలేదు, బ్యాంకులేమో నోటీసులు ఇస్తానాయి, పెన్షన్ కూడా రాలా. సరేలేబ్బా, కానీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat News.